మంచి పని చేయొచ్చు కష్టపడవలెను ఎఫ్ఏసిలో ఒక పత్రిక పత్రిక నాలుగో అత్యం వెరవేయడవచ్చును మన దేవుడు మంచి దేవుడు మనుషులందరికీ మంచిని జరిగించేవాడు నీవు మంచి పనిని చేసి కష్టపడాలని దేవుడు కోరుతున్నాడు అనగా మేలు చేసి కీడును అనుభవించమంటున్నాడు కీడుకు ప్రతికేడు చేయకూడదు చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకును మేలు చేయువాడు దేవుని సంబంధి కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు నీవు చేయు ప్రతిక్రియ దేవుని లెక్కలోకి వచ్చును వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యుద్ధం ఉన్నది అని అంటున్నాడు ప్రభుని యేసుక్రీస్తు దేవుని ప్రేమించుము ఆయన చెప్పింది చేయుము సాటి మానవుని ప్రేమించము సహాయము చేయము చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపం లేకుండా చేయము నీవు పోవ్వు పాతాలమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అనగా దేవుని ఆజ్ఞను పాటించగా సాటి మానవునకు చేతునివ్వకపోతే దుర్భరమే దేవుడు మంచిని చేయుటకు నిన్ను ఆయత్తపరచునుగాక ఆమెన్